ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈ భూమిపై కోటాను కోట్ల జీవజాలాన్ని సృష్టించాడు, కానీ అవేవి భగవంతుని శక్తిని గుర్తించలేకపోతున్నాయి. అందుకే మనిషికి జ్ఞానం అనే ప్రత్యేక శక్తిని ఇచ్చి భూమిపై నిలిపాడు. ఆ జ్ఞానం సాయంతో మనిషి వివేకాన్నెరిగి తన లీలల్ని కీర్తిని గానం చేస్తుంటే భగవంతుడు ఎంతో పరవశం చెందుతాడమ్మా. కానీ ఆ మనిషి కూడా జ్ఞానాన్ని పొందకుండా భగవంతునినే దూషిస్తూ దుర్భాషలాడుతూ ధర్మ మార్గంలో నడవకుండా అధర్మ మార్గాన్నే ఎంచుకుంటూ ఉన్నాడు. తత్ఫలితంగా తను కర్మఫలాలను ఎదుర్కోవలసిన పరిస్థితిని తానే కొని తెచ్చుకుంటున్నాడు. బిడ్డ, నా బిడ్డలైన మీరు పొరపాటున కూడా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గంలో నడవవద్దమ్మా. మీకు ఒక తండ్రిగా నేనిస్తున్నటువంటి సూచన ఇది. చూడు తల్లి, ఎవ్వరికీ ఎప్పుడూ కూడా భయపడకు. అందరితోనూ ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితమవుతుంది. నువ్వు ఎప్పుడూ చెడు మార్గాలనే ఊహించుకుంటూ ఉంటే నీకు తెలియకుండానే నీలో చెడు ప్రవర్తన విర్రవీగిపోతుందమ్మా. అందుకే ఎప్పుడూ మంచినే తలుస్తూ ఉండు, మంచి మనసుతో ఆలోచిస్తూ ఉండు. అప్పుడే అన్నీ మంచి జరుగుతాయి బిడ్డ. నీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతునిపై వేసి నీవు నిశ్చింతగా ఉండు తల్లి. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు. నీవు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడమే. కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగదు తల్లి. ఇప్పటి నీ పరిస్థితి నిన్ను బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో.
మార్పు అన్నది క్షణాలలో జరిగిపోతుంది బిడ్డ. అందుకే తాత్కాలికమైన ఈ పాపకర్మల గురించి నువ్వు ఆలోచించవద్దు. ఎప్పుడైతే నువ్వు దాన ధర్మాలు మంచినే చేస్తూ ఉంటావో ఆ రోజు నుంచి నువ్వు ఊహించని జీవితం నీ వశమవుతుంది. ఎనలేని సంతోషం నీ జీవితంలో చేరిపోతుంది. తన పని తాను చేస్తూ నన్ను మనసులో స్మరించేవాడు, ధ్యానించేవాడు, నా రూపాన్ని మనసులో కొలుస్తున్నవాడు, చేస్తున్న పనిలోనూ చిత్తం దైవం మీద ఉంచేవాడు, వారి యోగక్షేమాలు నేనే చూసుకుంటానని మాట ఇచ్చాను బిడ్డ. నా మాట మీద నేను ఎల్లప్పుడూ నిలబడతాను. నా బిడ్డలకు అన్యాయం జరగనివ్వను తల్లి. నువ్వు దిగులు చెందకు. కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయటం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజం అంతా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారి పక్కన నువ్వు కలిసి జీవిస్తున్నావమ్మా. జాగ్రత్తగా ఉండు. నేను పిలిస్తే పలుకుతాను తల్లి, నన్ను తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసమవుతుంది బిడ్డ. నా దర్శనం కోసం మీరు ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదు. నిర్మలమైన మనసుతో కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించండి. తక్షణమే నా దర్శన భాగ్యం కలిగిస్తాను తల్లి. ఎంతసేపు నాలుగు రాళ్ళు వెనకేసుకుందామనే ఆశ, రెండు దెబ్బలు తగలగానే దేవుడా ఉన్నావా, ఉంటే నా కష్టాలు తీర్చు అని ఎడతెగకుండా ప్రార్థనలు చేస్తూ ఉంటారు తల్లి. అంతా సవ్యంగా జరిగిపోతుంటే అంతా నా ఘనతే అని మురిసిపోతూ ఉంటారు. ఇదే నా జీవితం, దీనికి ముందు వెనుక మరి ఏమీ లేవా బిడ్డా? ఈ ప్రశ్నలకు సమాధానమే సాయితత్వం. అవును తల్లి, కష్టాలు ఇచ్చేది కర్మఫలాల నుంచి బయటపడేయటానికి, భగవంతుడు నీ వెంటే ఉన్నాడు అని నీకు నమ్మకాన్ని కలిగించడానికి. కొద్దిగా కష్టం ఎదురవగానే నీ మనసు చెలించిపోతుంది బిడ్డ. సాక్షాత్తు భగవంతుణ్ణే దూషించే స్థాయికి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్లలో నువ్వు ఉండకూడదనేదే నా ఆశ అమ్మా. నీ తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు. దైవాన్ని నమ్మిన నీకు అన్యాయం జరగదు తల్లి. ధైర్యంగా ఉండు, నీకు నేనున్నాను కదా. నన్ను నమ్ము. దుఃఖాలన్నీ మరిచిపోయి నిశ్చింతగా ఉండు తల్లి. భారం నా మీద మోపు. ఎల్లవేళలా నేను నీతోనే ఉంటాను బిడ్డ.
అహంకారాన్ని త్యజించిన క్షణాన నీ మనసులో స్థిరంగా నేనుండిపోతాను. నీకు చెప్పాను కదా, నీ హృదయమే నాకు అత్యంత ఇష్టమైన నివాసం. ఒక్కసారి నా మార్గములో అడుగు పెడితే నీ అన్ని మార్గములు నేను తెరుస్తాను తల్లి. నా కొరకు ఖర్చు పెడితే కుబేరుని కృప నీకు కలిగిస్తాను. నా కోసం చెడుని భరిస్తే నీపై నా కృప ఎల్లప్పుడూ ఉంటుంది. నా దగ్గరికి వస్తే నిన్ను జాగ్రత్తగా కాపాడతాను. నా గురించి ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుని చేస్తాను. నా రూపాన్ని ధ్యానిస్తే నీకు ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిస్తాను బిడ్డ. నా సహాయాన్ని కోరితే నిన్ను అందరి నుంచి విముక్తుడిని చేస్తాను. నా కొరకు కన్నీరు కారిస్తే నీకు బంధ విముక్తి కలిగిస్తాను తల్లి. ఒకవేళ నా మార్గంలో నడిస్తే నిన్ను ప్రసిద్ధిగాంచేలా చేస్తాను. నా నామ సంకీర్తన చేస్తే ఈ ప్రపంచమే మరిచేలా చేస్తాను. నువ్వు నా బిడ్డవైతే అందరూ నీవారు అయ్యేలా చేస్తాను. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీకు అందిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏ విధంగా ఉంటే బాబాగారు దగ్గరవుతారు, బాబాగారి హృదయంలో ఎవరికైతే స్థానం ఉంటుందో అదేవిధంగా ఎవరి హృదయంలో బాబాగారు నివాసం ఉంటారో కూడా చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశాన్ని జాగ్రత్తగా విని బాబాగారు చెప్పిన మార్గంలో నడిస్తే ఆ తండ్రికి అత్యంత ప్రీతిపాత్రులమవుతామండి మనం. అలాగే ఆ తండ్రి ఆశీస్సులు ప్రతి బిడ్డపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.